మేషరాశికి ఎలా ఉంటుంది అంటే ఇక 12 రాసుల్లో మొట్టమొదటిగా మేషరాశికి ఆదాయము 2, వ్యయం 14, రాజ్యపూజ్యము 5, అవమానం 7. ఇక వృషభ రాశి వారికి ఆదాయము 11, వ్యయము 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3. మరియు మిథున రాశి వారికి ఆదాయము 14, వ్యయం 2, రాజ్యపూజ్యము 4, అవమానం 3. కర్కాటక రాశి వారికి ఆదాయము 8, వ్యయం 2, రాజ్యపూజ్యం 7, అవమానం 3. ఇక సింహరాశి వారికి ఆదాయం 11, వ్యయం 11, రాజ్యపూజ్యము 3, అవమానం 6. ఇక కన్యారాశి వారికి ఆదాయము 14, వ్యయం 2, రాజ్యపూజ్యము 6, అవమానం 6. ఇక తులారాశి వారికి ఆదాయము 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం 2. ఇక వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానము 2. ఇక ధనుస్సు రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యము 1, అవమానం 5. ఇక మకర రాశి వారికి ఆదాయము 8, వ్యయం 14, రాజ్యపూజ్యము 4, అవమానం 5. ఇక కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 7, అవమానం 5. మీనరాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యము 3, అవమానం 1. ఈ విధంగా రాశి ఫలితాలు ఉండును. మరియు ఈ యొక్క సంవత్సరము ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది, వర్షము కాస్త తక్కువగా ఉంటుంది. అయితే ఈ యొక్క రెండు రాష్ట్రాల్లో నీటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలు సుఖ సంతోషాలతో ఆనందాలతో ఉంటారు. గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.